ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకుపోయేటటువంటి వేద మంత్రము ఓం నీచైః పద్యంతామధరే భవంతు ఏ నః సూరిం మగవానం పృతన్యాన్ క్షిణామి బ్రహ్మణా మిత్రానున్నయామి స్వానహం. అధర్వవేద మంత్రము భావార్థము: మా జ్ఞానులను ధనవంతులను అవమానపరచువారు హీనంగా పతితులైపోవాలి, వారు అధములు కావాలి. నేను జ్ఞానము మరియు తపస్సుల చేత శత్రువులను నశింపచేస్తాను, నేను వారిని ఉన్నతులుగా చేస్తాను. ఇక్కడ ఒక దేశాధిపతి, దేశ నాయకుడికి ఎటువంటి స్వభావం ఉండాలి అని ఈ మంత్రము ఉపదేశం చేస్తున్నది. వివరణ చూడండి. ఈ మంత్రములో దేశాధిపతికి విధిగా ఉండదగినటువంటి ఒక శుభమైన కామన వర్ణింపబడింది. దేశానికి వెన్నెముక వంటిది జ్ఞానము, ధనము. ఏ దేశానికైనా ఈ రెండిటిని ఎవరు దురు దురుపయోగిస్తారో, ఎవరు ధ్వంసం చేస్తారో వారిని దేశాధిపతి నిర్దాక్షిణంగా అణగద్రొక్కాలని వేదము సూటిగా ప్రబోధిస్తున్నది. అంటే ఎవరైతే దేశములో ధనాన్ని ధ్వంసం చేయడము, అలాగే జ్ఞానాన్ని ధ్వంసం చేయడము జరుగుతుందో అటువంటి క్షుద్రులను, నీచులను నిర్దాక్షిణంగా, అంటే ఆలస్యం లేకుండా వారిని ధ్వంసం చేయాలి, వారిని అణగద్రొక్కాలి. ఇది దేశాధిపతికి ఉండవలసినటువంటిది. ఇది వేదం సూటిగా ప్రబోధిస్తుంది. మరి ఈ విషయంలో వేదము చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఎందుకు? ఒక మాటలో కత్తులు నూరండి అన్నంత తీవ్రమైనటువంటి భాషలో ఏషా మహమాయుధ సంస్యామి, నేను మా రాజుల యొక్క ఆయుధాలను పదును పెడుతున్నాను అని పై వారిపై ఆగ్రహం కలిగినటువంటి తీవ్రవాది వచనంగా ఆవిష్కరించింది. చూడండి, ఎట్టయితే ఇక్కడ తీవ్రవాదులు ఎప్పుడు వాళ్ళు కత్తులు నూరి గన్నులు రెడీగా పెట్టి కాల్చడానికి రెడీగా ఉంటారో అంత ఆవేశంగా ఉండాలంట దేశములో. అంటే ఒక దేశాధిపతి తన దేశములో ధనమును ఎవడు ధ్వంసం చేస్తాడో, జ్ఞానాన్ని ధ్వంసం చేస్తాడో, అలాగే దురుపయోగం చేస్తాడో జ్ఞానాన్ని ధనాన్ని, అటువంటి వాళ్ళ యందు ఒక తీవ్రవాదిలాగా దేశాధిపతి ఉండాలి. కత్తులు నూరండి అని చెప్పి వేదం ఆవేశపడతా ఉంది. చూడండి, అంటే దేశాధిపతికి ఇవి ఉండాలి, ఈ లక్షణాలు ఉండాలి.
ఊరికే శాంతి శాంతి అని మూసుకొని కూర్చోవడం కాదు. ఇటువంటివి జరిగినప్పుడు అంత కఠినంగా ఉండాలి. చూడండి, ఆయుధాలు పదును పెట్టడం ఎవరి కోసం? ప్రభువు కోసమే కదా. ప్రభువుకి ఈ ఆయుధాలు దేనికి? అట్టి దుర్మార్గులను శిక్షించేందుకే. అంటే ప్రభువు అట్టి వారిపై ఎంతటి ఆగ్రహంతో ఉన్నాడో ఈ వాక్యాన్ని బట్టి స్పష్టమవుతుంది. ఇక్కడ ప్రభువు అంటే పరమేశ్వరుడు. అంటే పరమేశ్వరుడికి ఎంత కోపమో చూడండి. లేకపోతే ఈ వాక్కు ఎట్లా చెప్తాడు వేదం ద్వారా? ఒక దేశాధిపతి జ్ఞానమును ధనమును దుర్వినియోగం చేసేవాణి యందు నిర్దాక్షిణంగా కత్తులు నూరి వాణ్ణి వధించాలని చెప్పి ఇక్కడ వేదం చెప్తా ఉంది. అంటే దేశాధిపతికి ఉండవలసిన లక్షణం అది. చూడండి, అంటే భగవంతుడు ఎంత కోపమో చూడండి. ఎవరైనా ధనాన్ని దుర్వినియోగం చేయడం, ధ్వంసం చేయడం, ధ్వంసం అంటే ఏం లే, రైళ్లను కాల్చడము, బస్సులు కాల్చడం చేస్తారు చూడండి. అటువంటి వాళ్ళను దేశాధిపతి నిర్దాక్షిణం అంటే వాళ్ళను ఏం విచారణ చేయకూడదు, విచారణ లేకుండా వాళ్ళను కాల్చి పడేయాలి, షూట్ అంతే. అలాగే కేవలము ఆయుధాలు పదునుగా ఉంటే లక్ష్యము సాధింపబడుతుందా? ఊరికి కత్తులు నూరితే నెరవేరుతుందా? ఆయుధాన్ని నిపుణంగా ఉపయోగించగల క్షాత్ర బలము మరియు విజయాన్ని సాధించాలనే ఒక దృఢమైనటువంటి సంకల్ప బలము కూడా ముఖ్యంగా వ్యక్తిలో ఉండాలి. కత్తులు నూరుతానే కాదు, ఆ కత్తిని ఎట్లా అతను ఉపయోగించాలి, ఉత్తమ శిక్షణ ఉండాలి. అప్పుడు అలాగే దాన్ని క్షాత్ర బలం అంటారు. అలాగే క్షాత్ర బలంతో పాటు విజయం సాధించాలనేటటువంటి ఒక దృఢ సంకల్ప బలం కూడా ఆ వ్యక్తిలో ఉండాలి. అధర్వవేదము ఈ రెండూ కూడా కలిగి ఉండాలని ఆదేశిస్తూ అదే మంత్రంలో ఇంకా చెప్పబడతా ఉంది, క్షాత్రబలము శిథిలము కాకుండా జయశీల స్వభావము ఉండాలని ఆకాంక్షించింది. మరియు దేశ నాయకునిలో ఈ క్షాత్రము మరియు జిష్ణుత్వము పుష్కలంగా ఉన్నప్పుడే దేశములో ఉండేటటువంటి జ్ఞాన మరియు ధన సంపదలను సమర్థవంతంగా రక్షించగలుగుతాడు. ఆ దేశాధిపతికి ఇటువంటి క్షాత్ర బలం ఉండాలి, మంచి దృఢ సంకల్పం ఉండాలి. లేకపోతే ఆ వ్యక్తి ఏం చేయలేడు, దేశంలో ఉన్నటువంటి ధనాన్ని జ్ఞానాన్ని కాపాడలేడు. ఈ వీడియో మేము చేయడం ఉద్దేశం ఏంటంటే, మరి మన దేశ నాయకులకు ఈ సందేశం తెలుసో తెలియదో తెలియదు, కానీ కనీసం ఈ విధంగా వేదములో పరమాత్ముడు చెప్పినాడు కాబట్టి ఈ నాయకులకు, దేశ నాయకులకు ఈ వాణి వినిపడాలనే మేము ప్రయత్నం చేస్తున్నాం. మొన్నటి తీవ్రమైనటువంటి ఆ తెహల్గాం సంఘటన జరిగినప్పటి నుంచి, పహల్గాం అప్పటి నుండి మేము ఈ ప్రయత్నంలో ఉన్నాం. నాయకులకు ఎక్కడే కానీ వారికి నిరుత్సాహం కానీ ఏది రాకూడదు, వారికి ఇటువంటి దృఢ సంకల్పం ఉండాలి. అటువంటి తీవ్రవాదులను తుదముట్టించేంత వరకు వెనకాడకూడదు వారికి అని చెప్పేసి మేము ఇదే వేదంలో ఈ మంత్రాలను సెలెక్ట్ చేసుకొని తెలియజేస్తున్నాం. ఇంకా చూడండి, ఈ విషయంలో దేశ నాయకుడు ఎట్టి సంకల్పంతో ఉండాలో వేదం వివరిస్తూ క్షిణామి బ్రహ్మణా మిత్రాన్ అనగా నా తపోబలముతో, జ్ఞానబలముతో మరియు బ్రాహ్మీ బలముతో అనగా దైవ బలముతో శత్రువులను అనగా జ్ఞానము ధనము వినాశకులను నాశనము చేస్తాను అని ఒక సత్యనిష్ఠుడైనటువంటి దేశాధిపతి వచనంగా చెప్పింది. ఒక దేశాధిపతికి ఈ యొక్క సత్యనిష్ఠుడు అంటే ఆ దేశాధిపతి సత్యనిష్ఠుడై ఉండాలి. అటువంటి దేశాధిపతికి ఈ యొక్క జ్ఞానము ధనము ఇవన్నీ కూడా ఎవరైతే నాశనం చేస్తారో వాళ్ళను నాశనం చేస్తాను అనేటటువంటి ఏ ఎట్లా తపోబలముతో జ్ఞానబలముతో బ్రాహ్మీ బలముతో శత్రువులను నాశనం చేస్తాను అని అటువంటి దృఢమైనటువంటి సంకల్పం ఉండాలంట. అందుచేత జ్ఞానము ధనము విధి విధానాలను రచించి దేశ ప్రజల యొక్క ఔన్నత్యాన్ని పెంచి పెంచే కృషి కూడా రాజు చేయవలసి ఉంటుంది. ఈ కర్తవ్యాన్ని ప్రబోధిస్తూ వేదం అట్టి కర్తవ్య నిష్ఠుడైనటువంటి దేశాధినేత వచనంగా ఉన్నయామి స్వానహం అనగా నేను నా వారిని అనగా నా దేశస్థులను సమున్నతులుగా చేస్తాను అని నేటి పాలకులకు ఆదర్శమైనటువంటి సంకల్పాన్ని ప్రబోధించింది. ఇట్టి దృఢ సంకల్పం గల ప్రభువు వెంట దేశమంతా అండగా ఉంటుంది. ప్రభు అంటే రాజు. ఎవడైతే దేశాది నాయకుడు ఇటువంటి దృఢ సంకల్పం సత్యనిష్ఠుడై ఇట్లా ఇలా ఈ మంత్రంలో చెప్పబడిన విధంగా ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటాడో ఆ రాజు వెంట ప్రజలు నడుస్తారు, అండగా ఉంటుంది, దేశమంతా అండగా ఉంటుందట. కాబట్టి అట్టి ప్రభువు అండలో దేశ ప్రజలు ధన సమృద్ధి జ్ఞాన సమృద్ధి కలిగి ఇహపరాలలో అభ్యున్నతిని పొందుతారు. అటువంటి రాజు పరిపాలించిన చేసినటువంటి దేశంలో ఆ ప్రజలు అభ్యున్నతిని పొందుతారు. ఇహ ఇహపరాలలో ఇహము పరము రెండు పొందుతారు. కాబట్టి ఇట్టి రాజులు నేడు మనకు ఎప్పుడు లభిస్తారో చూడు, వేదము గురువుగారు ఈ విధంగా చెప్తున్నాడు. ఈ విధంగా వేదములో చెప్పబడినటువంటి రాజులు ఎప్పుడు మనకు లభిస్తారో. కాబట్టి ఇకనైనా సరే ఎవరైనా దేశ నాయకులు కావాలనుకుంటే వేదం చదవండి, ఊరికే నాయకులు కావద్దు.
వేదము చదివి ఇటువంటి క్షాత్రబలము, జ్ఞానబలము, తపోబలము, జితేంద్రియత్వము కలిగి మీరు నాయకులు కండి, దేశ ప్రజలకు సుఖాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి తెలియకపోతే ఇప్పుడున్న నాయకులు ఈ మంత్రము ద్వారా మీరు తెలుసుకోండి. ఇటువంటి జ్ఞానమును ధనమును ఎవడు దేశములో నాశనము చేస్తాడో ముందు ఆ దేశములో ఉన్నటువంటి వారిని తుదముట్టించాలి, వారిని వధించాలి, వాళ్ళ మీద కత్తులు నూరండి అని వేదం ఆగ్రహిస్తుంది. కాబట్టి ఆ విధంగా దేశ నాయకుడు ఇటువంటి మంచి శుభకామన కలిగి ఉండాలని వేదము ప్రబోధిస్తున్నది. ఓం తత్సత్.